నేను ఆ బాధ ఏమో నాకు తెలుసు. నాకు బ్లాక్ ఫంగస్ వచ్చిందంటే ఎవరు నమ్మరు, దాదాపుగా నమ్మరు. ఆల్మోస్ట్ నాకు కరోనా సెకండ్ వేవ్లోనే కరోనా వచ్చింది. కరోనా తర్వాత రెమిడిసిన్ ఇంజక్షన్ వేయడం వల్ల బ్లాక్ ఫంగస్ అటాక్ అయింది నాకు. బ్లాక్ ఫంగస్ అటాక్ అయినప్పుడు నా పరిస్థితి ఏంటంటే 550 షుగర్ 550 షుగరు, ఈ ఫేస్ అంతా బ్లాక్ ఫంగస్ స్టోరేజ్ అయిపోయింది. ఫేస్ అంతా బ్లాక్ ఫంగస్ స్టోరేజ్ అయిపోయి ముక్కులో నుంచి బ్లడ్ వస్తూ ఉంది, కళ్ళు మూతలు పడతా ఉంది. అది నా యొక్క కండిషను. డాక్టర్ గారు చెప్పింది ఏంటంటే, కోదాడలో ఇప్పటికీ డాక్టర్ గారు ఉన్నాడు రవికుమార్ ఈఎన్టీ, 4 గంటల కంటే ఎక్కువ బతకడు ఆయన అని చెప్పారు. ఇట్లా డాక్టర్ రూమ్ ఉంది లోపల, ఈ పేషెంట్ ఆ రిపోర్ట్ చూసి ఈ పేషెంట్ తాలూకోవాలండి అని అంటే యెషయా గారు వెళ్ళారు లోనికి. నాతో పాటుగా యెషయా గారు, స్టీఫెన్ వచ్చారు, ఇంకొక లోకల్ పాస్టర్ గారు వచ్చారు. ఈ పేషెంట్ తాలూకోవాలన్నప్పుడు యెషయా పాస్టర్ గారు లోనికి వెళ్ళారు. సార్, ఈ పేషెంట్ చాలా సీరియస్ కండిషన్ అండి, షుగర్ 550 ఉన్నది, ఆ తర్వాత ఆయన ఫేస్ అంతా బ్లాక్ ఫంగస్ స్టోరేజ్ అయింది, బహుశా నాకు తెలిసి ఇంకొక 4 గంటల కంటే ఎక్కువ బతకడు సార్, 4 గంటలు మహా అంటే 5 గంటలు టాప్ ఆయన బ్రతకడు, కాబట్టి మీరు ఏ హాస్పిటల్కి వెళ్ళినా ఆయన బతకడు, మీరు తీసుకెళ్ళి ఈ లాస్ట్ క్షణాలలో వాళ్ళ భార్య పిల్లలతోటి ఈ చివరి క్షణాలు గడిపేటట్లుగా మీరు చూడండి, ఈ విషయం ఆయనకు చెప్పొద్దు అని అంటున్న డాక్టర్ గారు. నాకే వినిపిస్తుంది అది. ఆ సమయంలో ఒక్కసారిగా నాకు చాలా కొంచెం మనుషులం కాబట్టి భయం అనిపించింది, నేను చనిపోవడం ఏంది, ఇంత సడన్గా ఇలాగ ఎలా అవుతుందని చెప్పేసి నేను ఒకటే అన్న నా మాట అన్నప్పుడు నాకు ఇక్కడ కొంచెం బాధ వేసింది, భయం కలిగింది, గుండె జల్లు అనిపించింది. కానీ నేను అన్నాను, దేవా నేను బ్రతుకుతాను, నేను చనిపోను ప్రభా అన్నా. నేను నమ్ముతున్నా, ఒకటే నాకున్నటువంటి ఫెయిత్ ఏంటంటే నమ్ముటం నీ వలన అయితే నమ్మువానికి సమస్తం సాధ్యం. నేను నమ్ముతున్న ప్రభా, నేను సావను అన్నా. యెషయా పాస్టర్ గారు బయటకు వచ్చేసి నాకు ఆయన చూసి అన్నాడు, డేవిడ్ ఏం కాదు, హాస్పిటల్కి పోయి మనము ట్రీట్మెంట్ చేసుకున్నాం పద అన్నాడు. నాకు తెలుసు డాక్టర్ గారు ఏం చెప్పాడో మొత్తం నేను విన్నాను. ఆ తర్వాత తీసుకొచ్చారు. దేవుని కృప వల్ల మరి చాలా లేట్ చేశారు. చాలా లేట్ చేశారంటే అసలు వాస్తవంగా కోదాడ నుంచే నన్ను హైదరాబాద్ తీసుకెళ్ళాలి రూల్ ప్రకారంగా. కానీ మనోళ్ళు ఏం చేశారంటే హాస్పిటల్ తీసుకెళ్లాలన్నా డాక్టర్ గారు చెప్పినట్టుగా ఈ చివరి క్షణాలు వాళ్ళ కుటుంబంతో గడిపినట్టుగా చూడాలన్నా అనే విషయంలో కన్ఫ్యూషన్ అయ్యి ఆ మూమెంట్లో నన్ను ఇంటికి తీసుకురావాల్సిన అవసరం లేదండి. వాస్తవంగా రాత్రి 9 గంటలప్పుడు డాక్టర్ గారు చెప్పాడు ఇంకా 4 గంటలు బతకడానికి, అంటే మిడ్ నైట్ 1-2 కల్లా చనిపోవాలి నా రూల్, ఇది డాక్టర్ రిపోర్ట్ ప్రకారంగా. అలాంటి టైంలో నన్ను ఇంటికి తీసుకొచ్చి ఇంకా టైం వేస్ట్ చేయడం అనేది అది అవివేకం. మరి నాతో ఉన్న వాళ్ళు ఏ విధంగా ఆలోచించారో నాకు తెలియదు, కానీ వాళ్ళు ఇంటికి తీసుకొచ్చారు, ఇల్లు చూపించారు, పాస్టర్ గారిని చూపించారు, పిల్లల్ని చూపించారు. ఆ పాత కాలనీ నాకు గుర్తుంది, నా కళ్ళు మూతలు పడుతున్నవి, డాక్టర్ గారు చెప్పిన మాటలు కూడా నాకు గుర్తుకొస్తున్నాయి. కానీ ఎక్కడో నా విశ్వాసం చెప్తుంది నేను సావును అని. ఆ తర్వాత దేవుని కనికరము హైదరాబాద్కు జయచంద్రయ్య గారు ఫోన్ చేశారు. ఆ తర్వాత హైదరాబాద్ మలాకి పాస్టర్ గారికి ఫోన్ చేస్తే మలాకి పాస్టర్ గారు ఏమన్నారంటే, దేవుడు రాజు ఇంటికాడ ఉంచకండి, దేవుడు ఏదో అద్భుతం చేస్తాడు ఖచ్చితంగా, మీరు ఇమీడియట్గా హైదరాబాద్ తీసుకురండి అని చెప్పేసి ఆయన చెప్పితే మనోళ్ళు కదిలారు ఇక్కడి నుంచి. లేకపోతే వాళ్ళు ఖచ్చితంగా ఆ ఇంట్లో నన్ను పెట్టేసి ఇక అయ్యగారుగా చనిపోతుందని చెప్పేసి చూసేటోళ్ళు అంతే. అది వాస్తవంగా జరిగేది. కానీ దేవుడు కనికరించాడు. ఆ మలాకి పాస్టర్ గారి ద్వారా దేవుడు మాట్లాడి నన్ను హైదరాబాద్ తీసుకురమ్మంటే అప్పుడు నన్ను హైదరాబాద్ తీసుకెళ్ళడానికి కూడా అంబులెన్స్ దొరకలే. అది చాలా క్రిటికల్ టైం అది. రెండోదిగా రావడానికి ఎవరు కూడా సిద్ధపడలే. మన కారు ఉంది, అప్పుడు వ్యాగనర్ కారు ఉంది. కొన్ని కార్లు తీసుకొని పోవటానికి కూడా మన చర్చిలో ఇద్దరు ముగ్గురు డ్రైవర్లు ఉన్నారు పిల్లలు. కానీ ఏ ఒక్కరు కూడా ధైర్యం చేయలే. నా కార్ డ్రైవ్ చేయడానికి కూడా ఎవరు రాలేదు. నాతో రావడానికి కూడా దాదాపు ఎవరు ఇష్టపడలేదండి. నాకు తెలుసును. అలాంటి టైంలో సరే మన సంఘ బిడ్డలు కొంతమంది నాకు సహకారంగా ఉన్నారు. అంబులెన్స్ మాట్లాడారు, తీసుకెళ్లారు. అంబులెన్స్లో కూర్చున్నటువంటి పాస్టర్ గారు స్టీఫెను అండ్ ఎస్ఏ పాస్టర్ గారు ముగ్గురు కూడా, నేనేమో అంబులెన్స్ లో ఇతర పక్క కూర్చున్నాను, వీళ్ళు ఇతర పక్క బెడ్ లో కూర్చున్నారు. వాళ్ళు అలాగా చూస్తూ ఉన్నారు. వర్షం పడుతుంది, ఇలాగే కొంచెం చలి, భయంకరంగా చలి వస్తూ ఉంది. నోట్లోంచి కూడా బ్లడ్ స్టార్ట్ అయింది నాకు, ముక్కులోంచి నోట్లోంచి స్టార్ట్ అయింది. ఫేస్ వాసిపోయింది, కళ్ళ మూతలు పడిపోయింది ఆల్రెడీ. నా శరీరంలో పనిచేసే అవయవం వల్ల ఒకటే ఒకటి నా చెవులు మంచిగా పనిచేస్తున్నాయి, అంతకుమించి ఏం లేదు. నాకు అనిపిస్తా ఉంది, ప్రభా నేను బ్రతుకుతాను, యేసయ్యా నేను బ్రతుకుతాను అంటున్నా అంతే. నా మనసులో అంటున్నా, నా స్వరం కూడా లేదు, నా పెదాలు కూడా కదిలే పరిస్థితి ఏమీ లేవు. అలాంటి పరిస్థితులలో వీళ్ళు ఎప్పుడన్నా ఒకసారి ఇలా కొంచెం ఇలా నేను చూస్తుంటే కనపడనంత పరిస్థితులలో వీళ్ళు ఇలాగే చూస్తూ ఉన్నారు. అంటే ఏ క్షణాన ఏమవుతుందో, ఎక్కడ గుండె ఆగిపోతుందో, ఎక్కడ అంబులెన్స్ వెనక్కి తిప్పాల్సి వస్తుందో అన్నట్లుగా వాళ్ళు అలాగే చూస్తూ ఉన్నారు. నేను అనుకుంటున్నాను వీళ్ళందరూ భయపడుతున్నారని నాకు అర్థమైంది. కానీ దేవుని కృప, దేవుని కనికరం, గాంధీ హాస్పిటల్కి వెళ్ళాక, అక్కడ తీసుకెళ్ళాక నా కళ్ళు టోటల్గా మూతపడిపోయినాయి. వాళ్ళు రాగానే నాకు ఈ చెయ్యికి ఏదో పెట్టినట్టుగా గుర్తు స్పర్శ వచ్చింది. అది చూశారు, ఇమ్మీడియట్గా స్ట్రక్చర్ మీద నెట్టుకుంటూ వెళ్తా ఉన్నారు. ఎక్కడ తీసుకెళ్లారో నాకు తెలియదు, ఏం జరిగిందో నాకు తెలియదు. మొత్తం మీద దేవుని కనికరం ట్రీట్మెంట్ జరిగింది. 16 రోజుల తర్వాత ఆపరేషన్ అయిపోయినాక డిశ్చార్జ్ అయ్యి ఇంటికి రావడం జరిగింది. దేవుని కనికరం, దేవుని స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
వచ్చినప్పుడు ఎంత భయంకరమైన వీక్నెస్ అంటే మీ అందరి దృష్టిలో నడవలేని పరిస్థితి అనమాట. చాలా వీక్ అయిపోయింది. కానీ దేవుని కృప ఏంటంటే నా కళ్ళు కానీ నా పండ్లు కానీ తీసివేయకుండా దేవుడు కాపాడాడు. బ్లాక్ ఫంగస్ నాకు ఇక్కడ దాకా ఎక్కింది అంటండి, ఇక్కడ దాకా ఎక్కింది, ఈ కనుగుడ్డు వరకు వచ్చేసింది. ఆ తర్వాత బ్రెయిన్ కంటుకుంటే ఇంకా చనిపోవడమే నెక్స్ట్ తర్వాయి భాగం. కానీ దేవుని కృప అంతే, ఆ బ్లాక్ ఫంగస్ ఇక్కడి వరకు వచ్చింది, అక్కడి నుంచి దేవుడు కనికరించాడు. అది ఆ బ్రెయిన్ కు అటాక్ అవ్వకుండా దేవుడు కాపాడారు. ఈలోగా ట్రీట్మెంట్ కూడా స్టార్ట్ అయ్యింది. ఆ విధంగా ఈ రెండు కళ్ళు మూతలు పడితే డాక్టర్స్ వచ్చేసి నా కళ్ళు ఇలా తీసి చూశారు, ఈ కళ్ళు పనికి వస్తాయా రావని చూశారు. చాలా రోజులు నా కళ్ళు కనపడలే నాకు. ఆ తర్వాత వాళ్ళు కనుగుడ్డు అయితే పనిచేస్తా ఉంది, కాకపోతే కళ్ళు మూతలు పడితే టైం పడుతుంది అని చెప్పారు. ఈ కన్ను కనుక్కుంటా, ఈ కన్నుకో ఈ కన్నుకో నాకు గుర్తులే కానీ 3 ఇంజక్షన్లు వేశారు. రైట్ సైడ్ కనుక 3 ఇంజక్షన్లు వేశారు. కనుగుడ్డు ఇలా తీసి లోపల 3 ఇంజక్షన్లు ఆ నిడిల్తో వేశారండి. 3 ఇంజక్షన్లు లోపల కుర్చీ చెయ్యికేయడమే నాకు భయం, అలాంటిది కన్నుకి ఇంజక్షన్ వేశారు. ఆ తర్వాత నా కనుచూపు ఎలా వచ్చిందంటే, డాక్టర్ వస్తుంటే ఇద్దరు డాక్టర్ వచ్చినట్టు కనపడింది, ఇద్దరు డాక్టర్స్. సిస్టర్స్ వస్తుంటే ఇద్దరు సిస్టర్స్ వచ్చినట్టు కనపడింది. అంత డబల్ అన్నమాట. ఎవరు పాస్టర్ గారు చూస్తే ఇద్దరు పాస్టర్లు కనపడుతున్నారు అక్కడ. అంత డబల్ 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 కనిపిస్తా ఉంది. సిస్టర్స్ వచ్చి అడిగారు, నీకు ఎలా ఉంది, నీ కనుచూపు ఎలా ఉందంటే, సిస్టర్ నాకు ఇద్దరిద్దరు కనపడుతున్నారు అని చెప్పిన. నా జీవితంలో అది ఆ మర్చిపోలేని సంఘటన. ఒక్కొక్కరే కానీ ఇద్దరిద్దరు కనిపిస్తుంది, డబల్ డబల్ కనిపిస్తారు అందరు కూడా. అప్పుడు దానికి వాళ్ళు ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారు. మళ్ళీ డబుల్ why single అయ్యేటట్టుగా రకరకాల పరిస్థితుల్లో గుండా దేవుడు తీసుకొచ్చేసి దేవుడు నిలబెట్టుకున్నాడు. కానీ ఆ ప్రభావం అయితే ఇప్పటికీ బాడీలో ఆ నీరసం, ఆ రెమిడిసన్ ఇంజక్షన్ల వల్ల బ్లాక్ ఫంగస్, ఆ బ్లాక్ ఫంగస్ వాడిన టాబ్లెట్స్ ఇప్పుడు చెప్పారు అమ్మ, ఏమని అంటారే, ఒక్కొక్క టాబ్లెట్ 1500 ఏదో చెప్పారు చూసినావా, 1500 పొసుకొన్న టాబ్లెట్స్ అవి. ఆ పొసుకొన్న టాబ్లెట్స్ అవి నేను 3 నెలలు వాడాల్సి బదులుగా 6 నెలలు వాడాల్సి వచ్చింది. ఒక్కొక్క టాబ్లెట్ కాస్ట్ మీరు చెప్పినట్టుగా 1500. కానీ దేవుని కృపలో నేనైతే రూపాయి పెట్టి కూడా కొనుక్కోలేదు, ఫ్రీగా నాకు దేవుడు అనుగ్రహించాడు. చాలా లక్షలతో కూడిన ట్రీట్మెంట్ నాకు టోటల్గా ఫ్రీగా లభించింది. ఎందుకంటే నా దగ్గర డబ్బులు లేవని దేవుడు తెలుసు. స్టీఫెన్ కూడా కష్టపడ్డాడు, ప్రజలు కష్టపడ్డాడు. హాస్పిటల్లో డాక్టర్స్ దగ్గరికి వెళ్ళి, సార్ పాస్టర్ గారు అండి డబ్బులు లేవండి అని చెప్పేసి రిక్వెస్ట్ చేసి ఆ మెడిసిన్ ఇంకెక్కువ కాలం వచ్చేటట్లుగా వారు రికమెండేషన్ చేయడం జరిగింది. దేవుడు కనికరించాడు. డాక్టర్స్ కూడా వాళ్ళు చెప్పారు 15 రోజులే మేము ఇస్తాం, తర్వాత మీరు కొనుక్కోవాలన్నారు. కానీ 15 రోజులు పోయి నెల ఇచ్చారు, నెల తర్వాత 2 నెలలు ఇచ్చారు, 2 నెలలు పోయి 3 నెలలు ఇచ్చారు. 3 నెలల తర్వాత కూడా ఇంకా వాడాల్సి వస్తుంది, ఇక్కడ బోన్స్ మానలేదండి, ఇక్కడ బోన్స్ మానలేదండి అని చెప్పారు. ఆ తర్వాత వాటి కూడా ఇంకా అదనంగా 3 మంత్స్ వాడాల్సి వచ్చింది. 6 నెలలు కూడా ఫ్రీ ట్రీట్మెంట్ ఇచ్చారు. కానీ ఆ టాబ్లెట్స్ అటాక్ వల్ల 2 కిడ్నీల మీద లోడ్ పడింది. ఆ 2 కిడ్నీలు కూడా ఇన్ఫెక్షన్ అయిపోయి 100% వర్క్ చేయాల్సినటువంటి కిడ్నీస్ 40%కి వచ్చేసినాయి వర్క్. ఇంకొంచెం అయితే డయాలసిస్కి వెళ్ళాలి నేను. దేవుడు అక్కడ దాన్ని ఆపేసాడు. మరి ఇప్పటికి కూడా మరి ఇన్ఫెక్షన్ నేను మెడిసిన్ వాడతా అనేది ఈ బ్లాక్ ఫంగస్ ఇన్ఫెక్షన్ కాదు, ఈ కిడ్నీ ఇన్ఫెక్షన్ సంబంధించింది నేను మెడిసిన్ వాడుతా ఉన్నా. దేవుడు నాకు ఆరోగ్యం ఇస్తాను నమ్ముతా ఉన్నా. ఈ బ్లాక్ ఫంగస్ అనేది భయంకరమైన రోగం. అది దాని గురించి బయటకి బయటపడడం అంటే దేవుని కృప తప్ప ఇంకొకటి లేదు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి మరొక బ్లాక్ ఫంగస్ పేషెంట్ గురించి వినడం అనేది నాకు ఈరోజు దేవుడు అనుగ్రహించాడు. కానీ ఆ బ్లాక్ ఫంగస్ పేషెంట్స్ ఉన్న వార్డులో ఇంచుమించుగా ఒక మేము 20 మెంబర్స్ అట్లా ఉంటాము. అందరికి వస్తూ కూస్తూ లేచి నడిచారు, కానీ అసలు లేచి నడవలే. అందరు కూడా అన్నారు, ఈ మనిషి బతుకుడు బతుకుడు అన్నారు. ఈ చెయ్యి ఎండిపోయింది, కాలు ఎండిపోయింది. ఓ శిష్యులు వచ్చి కాలు ఎలా బట్టి ఇలా వదిలేస్తే కింద పడిపోతుంది నా కాలు. ఈ చెయ్యి బట్టి ఇలా లేపి ఇలా వదిలేస్తే కింద పడిపోతుంది నా చెయ్యి, ఏం జీవం లేదు నా. అప్పుడు వాళ్ళు అన్నారు, ఏం లేదు దీనిలో అన్నారు. షుగరు 500 నుంచి 400, 350 ఎప్పుడు కూడా ఈ మొత్తము నేను ఇంజక్షన్ చేశాను. దేవుని కృప ఈరోజు షుగర్ నార్మల్ అయింది, షుగర్ లేదు నాకు. దేవుని కనికరం ఈరోజు బ్రతుకున్నామంటే దేవుని కృప. బ్రతుకునడానికి దేవుడు బ్రతికించిందంటే నాకు అనిపిస్తుంది ఆయన పని కొరకే బ్రతికించుకున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
పిల్లరా, ఒక విషయం మాత్రం నేను జ్ఞాపకం చేస్తా ఉన్నా. ఈ భయంకరమైన వ్యాధులు వచ్చినప్పుడు నాకు దేవుడు చాలా క్లారిటీగా ఆయన కృపను చూపించాడు. ఖచ్చితంగా అందరినీ ప్రేమించాలి. ఒకటి మాత్రం మన సంఘం బలంగా చేశారు, నేను నమ్ముతా ఉన్నా. వాళ్ళు కన్నీరు కాచి ప్రార్థన చేశారు.